శ్రీ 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 వేదవ్యాస విరచితమైన శ్రీమద్భాగవతాన్ని పరీక్షిత్తు మహారాజు కోరిక మేరకు శుక మహర్షి చెప్పాడు. ఆ చెప్పినటువంటి భాగవత విశేషాలను నైమిషారణ్యంలో పరమేశ్వరుని చేరుకోవడానికి 1000 సంవత్సరాల పాటు చేసేటువంటి ఒక యాగం ఉంటుంది. ఆ యాగాన్ని సత్రయాగం అంటారు. ఆ సత్రయాగాన్ని చేస్తున్నటువంటి శౌనకాది మహామునులు ఆ యాగంలో భాగంగా ఒకరోజు అక్కడికి వచ్చినటువంటి సూత మహామునికి చెప్పమని అడిగితే ఆ ప్రసంగంలో భాగంగా ఈ కథ చెప్పాడు. ఇది శ్రీమద్ భాగవతంలో అష్టమ స్కందం అంటే 8th స్కందాలు ఫస్ట్ నుంచి 4th chapter Gajendra మోక్షం అనే టాపిక్ ఉంటుంది. 4th మన్వంతరంలో మనువుగా తామసుడు అనేటువంటి వాడు ఉంటాడు. అలాగే త్రిశుకుడు అనేటువంటి వాడు ఇంద్రుడిగా ఉంటాడు. అలాగే తామసునికి పృథు, నర, కేతు, హరి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా సన్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా 10 మంది ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలాగే జ్యోతిర్ధాముడు అనేటువంటి వాడు సప్తర్షుల్లో ముఖ్యుడుగా ఉంటాడు. అలాగే ఆ దేవతలుగా సత్యక, హరి, వీర అనేటువంటి వాళ్ళతో పాటుగా వైద్యుతి యొక్క కుమారులు అయినటువంటి వైద్యుతులు కూడా దేవతలుగా ఉంటారు ఆ కాలంలో.
మన్వంతరం అంటే ఏంటి? ప్రతి మన్వంతరానికి ఇంద్రుడు, సప్తఋషులు, దేవతలు వీళ్ళంతా మారతారా?
అవును, మారతారు.
అవునా, చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి మన్వంతరం అంటే ఏంటి? మన్వంతరానికి మన్వంతరానికి మధ్యన ఋషులు, దేవతలు వీళ్ళందరూ మారతారా? ఈ మన్వంతరాల పైన, ఈ మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ పైన మీకు వీడియో కావాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో తెలపండి. Don't forget it.
Fourth మన్వంతరంలో పాలసముద్రంలో త్రికూటం అటువంటి పర్వతం ఉండేది. ఆ త్రికూట నేముడు మౌంటైన్ 10 యోజనాస్ పొడవును కలిగి ఉండేది, హైట్ని కలిగి ఉండేది. అలాగే 4 సైడ్స్ 10 యోజనాస్ వైశాల్యాన్ని అంటే విడతను కలిగి ఉండేది. త్రికూటము అంటే 3 శిఖరములు కలిగినది కాబట్టి దాన్ని త్రికూట పర్వతం అని అంటారు. గోల్డ్, సిల్వరు, ఐరన్లతో బిల్డ్ అయ్యి ఉండేవి. ఆ త్రికూట పర్వతంలో ఉన్నటువంటి స్టోన్స్ అక్కడ మరకత మణులతో తయారు చేయబడి ఉండి అవి చాలా అద్భుతమైనటువంటి శ్యామల రంగును ఆ నేలకు కలిగిస్తుండేవి. ఆ త్రికూట పర్వతంలో ఉన్నటువంటి గుహలలో సిద్ధులు, చారణులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు ఇట్లాంటి దేవతా గణాలన్నీ తిరుగుతూ ఉండేవి. అలాగే ఆ త్రికూట పర్వతంలో ఉన్నటువంటి ఒక ప్రదేశంలో వరుణ దేవునికి ఋతుమంతము అటువంటి ఒక గార్డెన్ ఉండేది. ఆ గార్డెన్లో ఆ రంభ, ఊర్వశి, మేనక ఇట్లాంటి అప్సరసలు అందరూ కూడా తిరుగుతూ ఉండేవారు. త్రికూట పర్వతంలో ఎన్నో రివర్స్ ఉండేవి. అలాగే ఎన్నో సెలయేర్లు ఉండేవి. అలాగే ఆ త్రికూట పర్వతంలో ఉన్నటువంటి చెట్లు ఎట్లాంటి చెట్లు ఉండేవంటే గొట్టు, మందార, తర్వాత పారిజాతము ఇలాంటి చెట్లతో మొదలుకొని మామిడి, ఉసిరి చెట్ల వరకు రకరకాల చెట్లు ఉండేవి. ఆ పర్వతంలో ఉన్నటువంటి సెలయేర్లలో మంచి గోల్డెన్ కలర్లో ఉన్నటువంటి పద్మాలు, తర్వాత కలవలు ఉండేవి. చాలా అద్భుతంగా ఉండేవి. ఆ పర్వతంలో ఉన్నటువంటి సెలయేర్లలో ఉన్నటువంటి నీరు చాలా ప్యూర్గా ఉండేది, స్వచ్ఛంగా ఉండేది. అలాంటి ఆ పర్వతంలో గజేంద్రుడు అనే ఒక ఏనుగు ఉండేవాడు. అతను చాలా శక్తివంతమైన నాయకుడు. అతనికి చాలా చాలా దాదాపుగా 10,000 మంది ఆడ ఏనుగులు గుంపు ఉన్నది. అలాగే కొన్ని ఏనుగు గున్నలు కూడా అతనికి ఉన్నాయి. అట్లాంటి ఆ గజేంద్రుడు వస్తున్నప్పుడు అతని పొదలు, ఎన్నో చెట్లు ఆ యొక్క అతని గజేంద్రుని యొక్క పాదాల కింద పడి అణిగిపోయేవి. ఆ గజేంద్రుడు వస్తుంటే ఎన్నో ఎలిఫెంట్స్, అలాగే రైనోస్, అలాగే టైగర్స్, లయన్స్ ఇలాంటివి అన్ని జంతువులు కూడా భయపడి పారిపోయేవి. అలాగే అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద పాములన్నీ కూడా వాటి వాటి యొక్క పుట్టల్లోకి భయపడి వెళ్ళిపోయేవి. అలా గజేంద్రుడి యొక్క బరువుకే ఆ పర్వతం, త్రికూట పర్వతం చలించిపోయేది. గజేంద్రుడు తన యొక్క ఆడ ఏనుగుల గుంపుతో నడుస్తూ వెళ్తున్నాడు. ఆ ఆడ ఏనుగుల గుంపు వెనుక కొన్ని మగ ఏనుగులు ఉన్నాయి. ఆ మగ ఏనుగుల గుంపు వెనుక ఆ కొన్ని ఏనుగు గున్నలు ఉన్నాయి. అలాగే ఆ గజేంద్రుడు నడుస్తున్నప్పుడు, అలా నడుస్తూ నడుస్తూ ఉన్నప్పుడు అది వేసవి కాలం కావడం వల్ల అతనికి దాహం వేసింది. అలా దాహం వేయడం వల్ల ఆ గజేంద్రుడు ఒక సరస్సు దగ్గరికి వెళ్ళి అక్కడ దిగాడు సరస్సులోకి. ఆ సరస్సులో చాలా అద్భుతమైనటువంటి బంగారు కలర్లో, బంగారు రంగులో ఉన్నటువంటి పద్మాలు ఉన్నాయి, కలువలు ఉన్నాయి. ఆ నీరు కూడా స్వచ్ఛంగా ప్యూర్గా ఉన్నది.
వాహ్, సూపర్ శేఖర్! నిజంగా త్రికుట పర్వతాన్ని కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నావు. నిజానికి ఆ గజేంద్రుడికి వచ్చిన సమస్య ఏంటి?
ఆ గజేంద్రుడు ఆ సెలయేరులోకి దిగి బాగా తన యొక్క దాహాన్ని తీరే వరకు ఆ నీరుని తాగి తన యొక్క ట్రంక్ను ఉపయోగించి ఎట్లయితే ఒక భర్త ఒక వైఫ్ను ఎట్లయితే సుఖపెడతాడో, ఎట్లయితే సరసమాడతాడో, అలాగే తన యొక్క ట్రంక్ను యూజ్ చేసి ఆ గజేంద్రుడు తన ట్రంకులోకి నీళ్లు అంటే తొండంలోకి నీళ్లు నింపుకొని ఆ మిగిలిన ఆడ ఏనుగుల పైన చల్లేశాడు. అలాగే ఒక తండ్రి ఎట్లాగైతే తన యొక్క కొడుకులను కూతురులను ఎట్లయితే స్నానం చేస్తాడో అలాగే ఆ గజేంద్రుడు తన యొక్క ట్రంకును యూజ్ చేసి మిగిలిన ఏనుగు గున్నల పైన చల్లేశాడు. అలా గజేంద్రుడు చేస్తున్నటువంటి కోలాహలాన్ని తట్టుకోలేకున్నటువంటి ఒక ముసలి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎప్పుడు వచ్చిందో, ఎలా వచ్చిందో అది వచ్చి గజేంద్రుని యొక్క పాదాన్ని గట్టిగా కరిచింది.
What a beautiful and terrible moment. తర్వాత అసలు గజేంద్రుడికి ఏం జరిగింది?
గజేంద్రుడు చాలా బలవంతుడు కాబట్టి గజేంద్రుడి యొక్క బరువును ఆ త్రికూట పర్వతమే భరించలేదు, అది చలించిపోయేది. కాబట్టి తన యొక్క బలాన్ని చూసుకొని గజేంద్రుడు చాలా బలంగా లాగి ఆ ముసలిని ఈడ్చి కొట్టాడు. అలా కొట్టగానే ఆ మొసలి ఎక్కడో దూరం వెళ్ళి పడింది. పడ్డటువంటి మొసలి మళ్ళీ తిరిగి వచ్చి ఆ గజేంద్రుని యొక్క పాదాన్ని గట్టిగా పట్టుకున్నది. అలా పట్టుకున్న తర్వాత గజేంద్రుడు మళ్ళీ తన యొక్క తొండాన్ని ఉపయోగించి మొసలి పైన వీపు పైన గట్టిగా కుట్టడం ఆరంభించాడు. కానీ గజేంద్రుడు పాదాన్ని ఆ మొసలి వదిలిపెడతలేదు. అలా గజేంద్రుడికి తర్వాత ఆ మొసలికి చాలా సంవత్సరాల పాటు పోరాటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆడ ఏనుగులు, ఏనుగు గున్నలు, అక్కడ ఉన్నటువంటి మిగిలిన మగ ఏనుగులు అవన్నీ కూడా గజేంద్రుని కాపాడడానికి ప్రయత్నం చేశాయి. కానీ కాపాడలేకపోయాయి. కాబట్టి గజేంద్రుని వదిలేసి సరస్సులో నుంచి అవన్నీ బయటకు వెళ్ళిపోయాయి. అలా వెళ్ళిపోయిన తర్వాత గజేంద్రుడు దాదాపుగా 1000 సంవత్సరాల పాటు పోరాటం చేశాడు. అలా పోరాటం చేయడం వల్ల గజేంద్రుని యొక్క రక్తం పారిపోవడం వల్ల, కారిపోవడం వల్ల గజేంద్రుని ఒళ్ళు గుల్లగా అయిపోయింది. గజేంద్రుడు ఇక శక్తి లేకపోవడం వల్ల ఇక ఎవరు కూడా కాపాడలేరు అని అనుకోవడం వల్ల అతని యొక్క భార్యలు అయినటువంటి ఆడ ఏనుగులు, అలాగే తన యొక్క సోదరులైనటువంటి మగ ఏనుగులు, అలాగే తన యొక్క పుత్రుడు అయినటువంటి ఏనుగు గుణలు కూడా కాపాడలేకపోవడం వల్ల ఈ బంధాలు శాశ్వతం కాదని తెలుసుకున్నాడు. అప్పుడే తన యొక్క పూర్వజన్మ జ్ఞాపకం వచ్చింది. జ్ఞాపకం వచ్చి ఆ భగవన్నామ స్మరణ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే, ఉన్నాడంటారు దేవుడు దీనుల పాలి, ఉన్నాడంటారు దేవుడు ఋషుల పాలిట, ఉన్నాడంటారు దేవుడు సామాన్యుల పాలిట, కష్టాలు ఉన్నటువంటి వాళ్ళ యొక్క పాలిట దేవుడు ఉన్నారంటారు. కానీ ఉన్నాడు ఉన్నాడు అనేవాడు ఉన్నాడా లేడా అని భయపడుతూ అనుమానపడుతూ అనుకుంటున్నాడు. అలాగే అలాగే ఈ విశ్వమును సృష్టించినటువంటి వాడు, ఈ విశ్వాన్ని రక్షించేవాడు, ఈ విశ్వాన్ని అంతం చేసేవాడు అయినటువంటి ఆ పరమేశ్వరునికి నేను పూజిస్తాను నా యొక్క మనసులో అనుకున్నాడు. అలాగే అట్లాంటి పరమేశ్వరుడు ఎవరు అని అంటే నాకు ఆ శ్రీమన్నారాయణుడే అని అనుకొని మనసులో అనుకొని ఒక తామర పువ్వు తీసి తన యొక్క తొండంతో ఆ బలహీనంగా ఉన్నటువంటి స్థితిలో కూడా తీసి మొరపెట్టుకున్నది. అప్పుడే శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం ఎక్కి గజేంద్రుని రక్షించడానికి అక్కడికి వచ్చాడు.
ఏంటి 1000 సంవత్సరాల? అసలు అన్ని సంవత్సరాలు ఆ యొక్క గజేంద్రుడికి పాదం పట్టుకుంటే రక్తం కారుతా ఉంటే అన్ని సంవత్సరాలు పోరాటం అన్నది it's not a joke. తర్వాత ఏం జరిగింది శేఖర్?
మహావిష్ణువు గరుడ వాహనం ఎక్కి శంఖము, చక్రము, అలాగే గద, ధనస్సు ధరించి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన తర్వాత ఆ ముసలిని ఈడ్చి బయటకు లాగేశాడు ఆ ఏనుగు నుంచి. అలా ఈడ్చి బయటకు లాగేసి అతని యొక్క సుదర్శన చక్రంతో ఆ మొసలి యొక్క తలను ఖండించి వేశాడు.
ఆ గజేంద్రునికి పూర్వజన్మ గుర్తుకొచ్చింది అన్నావు కదా, ఆ పూర్వజన్మ అసలు ఏంటి? అలాగే ఆ మొసలి గజేంద్రుని కాలు పట్టుకోవడానికి కారణం ఏంటి చెప్పగలుగుతావా?
తప్పకుండా. అలా మొసలిని చంపిన తర్వాత మొసలి యొక్క తల కట్ అయిపోయిన తర్వాత మొసలి నుంచి ఒక గంధర్వుడు who who అటువంటి గంధర్వుడు బయటకు వచ్చి గంధర్వ లోకానికి వెళ్ళిపోతాడు. అలాగే ఆ ఏనుగు నుంచి గజేంద్రుడు అటువంటి ఏనుగు నుంచి ఇంద్రద్యుమ్నుడు అటువంటి రాజు బయటకు వచ్చి ఆ ఏదైతే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలం చేత ఇప్పుడు భగవన్నామ స్మరణ చేయడం చేత అతను ఎలాగైతే శ్రీ మహావిష్ణువు ఉన్నాడు అలాగే నాలుగు చేతులతో బంగారు వర్ణంలో అలాగే బంగారు విమానం ఎక్కి ఆ శ్రీ మహావిష్ణువుతో పాటుగా ఆ యొక్క వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఇక ముసలి యొక్క పూర్వ జన్మ ఏమిటి అని అంటే, పూర్వం ఒక నాటి కాలంలో who who అటువంటి ఒక గంధర్వుడు తనతో ఉన్నటువంటి కొంతమంది గంధర్వ స్త్రీలను వెంటబెట్టుకొని సెలయేరులోకి దిగాడు. ఆ సెలయేరులో స్నానం చేస్తున్నప్పుడు మంచిగా బాగా మంచి జోక్స్ వేస్తున్నాడు వాళ్లకు సంతోష పెట్టడానికి. అలా కొంత సమయం గడిచిన తర్వాత అక్కడికి దేవలుడు అనేటువంటి ఒక ఋషి వచ్చాడు. ఆ ఋషి ఎలా ఉన్నాడు అంటే చాలా బక్కగా ఉన్నాడు. అలా బక్కగా ఉన్నటువంటి ఋషి చూసి, ఆ ఋషిని చూసి ఆ గంధర్వుడు who who అనేటువంటి గంధర్వుడు ఏమంటున్నాడు అని అంటే, ఓ ఆ ఋషిని చూసారా, అతను ఎట్లా ఉన్నాడు, చాలా బక్కగా ఉన్నాడు, అతని చేతులు ఎట్లా ఉన్నాయి, చాలా చీపురు పుల్లల్లా ఉన్నాయి, అతని యొక్క కాళ్ళు ఎట్లా ఉన్నాయి, కట్టె పుల్లల్లాగా ఉన్నాయి అని జోక్స్ వేస్తున్నాడు. అది విని అక్కడ ఉన్నటువంటి గంధర్వ స్త్రీలు పకపక పకపక అని గట్టిగా నవ్వుతున్నారు. వాళ్ళను ఇంకా సంతోష పెట్టడానికి ఆ గంధర్వుడు ఏం చేశాడంటే నీటిలోకి కనబడకుండా ఈదుతూ వెళ్తూ వెళ్ళి ఆ దేవల మహర్షి యొక్క కాళ్ళను పట్టుకొని లాగేశాడు. అలా లాగడం వల్ల దేవల మహర్షి బయటకు వచ్చి అతని కోపం వచ్చి శపిస్తున్నాడు. ఏం శపిస్తున్నాడు అంటే, నాన్న నీకు కాళ్ళను పట్టుకొని లాగేయడం అంటే ఇష్టం కదా, అలాగే నీకు వేరే వాళ్ళు వేరే వాళ్ళను వెక్కిరించడం అంటే ఇష్టం కదా, అలాగే నువ్వు కాళ్ళను ఎట్లయితే నీటిలో నుంచి పట్టుకున్నావో అలాగే పట్టుకొని లాగేటువంటి జంతువుగా పుట్టు, మొసలిగా పుట్టు నెక్స్ట్ తర్వాత జన్మలో అని చెప్పాడు. అది గంధర్వుని యొక్క శాపం. అలాగే ద్రవిడ దేశంలో పాండ్య వంశంలో ఉన్నటువంటి ఒక రాజు ఉంటాడు. ఆ రాజు ఎవరంటే ఇంద్రద్యుమ్నుడు. ఆ ఇంద్రద్యుమ్నుడు వైరాగ్యంతో తన భార్యను, అలాగే రాజ్యాన్ని, అలాగే అన్ని రకాలటువంటి క్షత్రియుల యొక్క పద్ధతులను వదిలిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటూ భగవన్ నామ స్మరణ చేసుకుంటూ ఉంటాడు. ఎట్లాంటి గురు ఉపదేశం లేకుండా చేసుకుంటూ ఉంటాడు. అలాంటి ప్రదేశంలోకి అగస్త్యుడు అన్నటువంటి మహర్షి వస్తాడు. అగస్త్య మహర్షి దాహంతో నీరు ఇవ్వమని అడిగితే ఆ మహర్షికి భగవన్నామ స్మరణ చేస్తూ ఉపవాసంలో ఉన్నటువంటి ఆ యొక్క ఇంద్రద్యుమ్నుడు ఎట్లాంటి సమాధానం చెప్పడు. కాబట్టి ఆ ఇంద్రద్యుమ్నుడికి ఆ యొక్క అగస్త్య మహర్షి ఏం చేస్తాడంటే, నువ్వు ఎట్లాంటి గురూపదేశం లేకుండా ఒక మూడిని వలె తపస్సు చేసుకుంటున్నావు కాబట్టి, నీ యొక్క పనులు వదిలిపెట్టి తపస్సు చేసుకుంటున్నావు కాబట్టి, క్షత్రియ ధర్మాన్ని వదిలిపెట్టి తపస్సు చేసుకుంటున్నావు కాబట్టి, నువ్వు ఎట్లయితే మూడిని వాళ్ళే ఎట్లయితే తపస్సు చేసుకుంటున్నావో అలాగే మూఢత్వం కలటువంటి జీవిలాగా నేను ఎట్లయితే దాహం కోసం నీ దగ్గరికి వచ్చి అడిగానో అట్లాంటి దాహంలోనే ఇబ్బంది పడి ఉండేటువంటి పరిస్థితుల్లో ఒక ఏనుగుగా పుట్టి నువ్వు జీవిస్తావు అని ఒక శాపం పెట్టాడు. అలా పెట్టడం వల్ల ఆ ముని శాపం వల్ల ఆ యొక్క గజేంద్రుని యొక్క రూపానికి మారిపోయి గజేంద్రుడు ఆ త్రికూట పర్వతంలో తిరుగుతున్నాడు. ఆ ఏనుగుని ముసలి పట్టుకోవడం వల్ల ఆ ఏనుగు పూర్వజన్మ జ్ఞాపకం రావడం వల్ల భగవాన్ నామ స్మరణ చేసింది కాబట్టి ఆ యొక్క ఏనుగుని ముసలి బారి నుంచి రక్షించాడు శ్రీ మహావిష్ణువు అని చెప్పుకోవచ్చు.
బైబిల్ దేవుడు యెహోవా ఏదైతే జంతువులు ఉన్నాయో వాటి యొక్క బలి కానివ్వండి, వాటి యొక్క వాసనని పీల్చి ఒక సైకోలాగా చేస్తున్నారు. కానీ ఇక్కడ మనం తీసుకున్నట్టయితే మన గజేంద్ర మోక్షంలో జంతువుల్ని సైతం ఆ శ్రీ మహావిష్ణువు కానివ్వండి, పరమేశ్వరుడు కానివ్వండి, వాటికి కూడా ఇక్కడ మోక్షాన్ని ఇస్తున్నాడు. అదే బైబిల్ దేవుడు తీసుకుంటే ప్రకటన గ్రంథంలో ఒకటి చెప్తాడు, కుక్కలకును అవిశ్వాసులకును దొంగలకును నా యొక్క పరలోకంలో చోటు లేదు అని చెప్పి. ఇంతకీ ఆ యొక్క దొంగలతో ఈ కుక్కల్ని ఎందుకు పోల్చినట్టు అంటే ఒక కుక్కకు కూడా లేదంటున్నాడు కాబట్టి ఇక్కడ చాలా రకాల జంతువులకు కూడా ఉండదని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్నట్టయితే మన యొక్క గజేంద్ర మోక్షంలో మంచి పాయింట్స్ అనేటివి ఉన్నాయి. దాంట్లో మనము తెలుసుకోవాల్సినది మొదటగా భార్య కానీ, పిల్లలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ ఎవరు కూడా మనతో శాశ్వతంగా ఉండరు అని. ఇక రెండవది తీసుకుంటే ఈగోతో మనం ఎవరి పట్ల కూడా బ్యాడ్గా బిహేవ్ చేయకూడదు. చేస్తే వాళ్ళు పని చేయకపోయినా పైన భగవంతుడనేవాడు ఖచ్చితంగా పని చేస్తాడు. మనం చేస్తున్న వర్క్ కాకుండా ఏ గురువు ఆజ్ఞ లేకుండా, ఎవరిని అడిగి తెలుసుకోకుండా, ఇప్పుడు చేయకూడని పని ఏ ఎబిలిటీ లేకుండా చేస్తే బ్యాడ్ సీక్వెన్సెస్ ఎదుర్కోవాల్సి వస్తుంది అని తెలుసుకోవాలి. గజేంద్రుడికి పూర్వజన్మ సుకృతం వల్ల మరణకాలంలో దేవుడు జ్ఞాపకం వచ్చి స్తుతి చేసినట్టుగా మనకు అలాగే జరుగుతుంది అని గ్యారంటీ లేదు. కాబట్టి మనం దేవుణ్ణి ఇప్పటి నుంచే తలుచుకుంటే మనం చేసిన చెడ్డ పనుల ఫలితం కొంత శాంతిస్తుంది. కాబట్టి దైవాన్ని తలుచుకుందాం. జై శ్రీరామ్. ధర్మ సూక్ష్మాన్ని చాలా అద్భుతంగా చెప్పావు శేఖర్. నిజంగా ఈ వీడియో చూసిన ఎవరైనా కానీ వాళ్ళ కళ్ళు మూసుకుంటే ఖచ్చితంగా కళ్ళు తెరుస్తాయి. ఎందుకనంటే కళ్ళు అనంటే నేను ఈ కళ్ళు అనట్లేదు, ఒక జ్ఞాననేత్రం అనేది ఉంటుంది కదా, ఖచ్చితంగా తెరుచుకుంటుంది. మళ్ళీ ఎవరైనా కానీ పునరాలోచించుకుంటారు. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూసి మీ వాళ్ళకి షేర్ చేయండి అని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసము మరియు ధర్మ సూక్ష్మం గల వీడియోలో శేఖర్ ఓరుగల్లు వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్, షేర్, మిగతా వాళ్ళందరికీ కూడా చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. జై శ్రీరామ్.